సరే నాది సస్పెన్షన్ ఉంది, 6-5 మంత్స్ అయిపోయింది సార్.
మీరెవరు?
నేను టీచర్ని సార్.
నిల్చోండి. నేను కూర్చోమని చెప్పలే కదా, నేను కూర్చోమని చెప్పలే కదా. మీరు వచ్చారు, ముందు సబ్జెక్ట్ చెప్పాలి ఫస్ట్. నేను ఎందుకు వచ్చాను నేను చెప్పాలి, అప్పుడు నేను కూర్చోమని చెప్పినప్పుడు కూర్చోవాలి.
కాదు సార్, ఫైల్ తీయడానికి కూర్చున్నాను, ఫైల్ తీయడానికి కూర్చున్నాను సార్ నేను.
అది మర్యాద, అది మర్యాద. పర్లేదు, తీయండి, చెప్పండి, విషయం చెప్పండి. ఏ పేరు మీ పేరేంటి?
నా పేరు దేవదాస్ సార్.
ఏమైంది?
5 మంత్స్ అవుతుంది. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా కూడా నాకు సస్పెన్షన్ రివోక్ చేయలేదు సార్.
బీరుబాబు రమ్మను sir.
Suspension order sir.
ఎందుకు సస్పెండ్ చేశారు మిమ్మల్ని?
నేను నామినేషన్లో నా ఫోటో ఉందని
ఇస్తాంలేండి, ఇవాళ DO గారు లేరు.
సార్.
రేపు మీకు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాం.
కాదు సార్.
దేవదాస్ DO గారు ఉంది కదా ఫైలు.
మొబైల్ లాగి ఆ వీడియోని డిలీట్ చేయడం కూడా జరిగింది. సార్, ఈ వీడియో ఎందుకు డిలీట్ చేస్తున్నారు? మీకు ఏది లేకపోతే, మీకు మీ వల్ల తప్పు లేకపోతే ఈ వీడియోని డిలీట్ చేయడం కరెక్ట్ కాదు. నేనైతే ఫోన్లో తీశాను, కానీ మీ సీసీ ఫుటేజ్లో ఇవంతా రికార్డ్ అవుతుంది. నేను చేసిన తప్పు ఏంటి? నా ఫోన్ ఎందుకు లాగారు? నా చెయ్యి ఎందుకు పట్టుకున్నారు? నేను ఒక గిరిజన మహిళని, నేను లేడీని. నా భర్త లెటర్ రాయడానికి పైకి వెళ్ళినప్పుడు నా చెయ్యి ఎందుకు మీరు పట్టుకున్నారు అని నేను అడగడం జరిగింది. ఆయన చాలా దురుసుగా మాట్లాడి, నువ్వు ఎక్కడ పెట్టుకుంటే పెట్టుకో, నాకు పర్వాలేదు. వారికి సంప్రదించి నాకు జరిగిన అన్యాయాన్ని పోలీసు వారికి ఫిర్యాదు చేయగా వెంటనే స్పందించి ఈరోజు SC ST atrocity case file చేసి ఎఫ్ఐఆర్ కాపీ నాకు ఇచ్చినందుకు పోలీసు వారికి నేను రుణపడి ఉంటాను. ఇక్కడ వచ్చిన పెద్దలకు నా నమస్కారం అండి. నా పేరు సుజాత షాల్మాను.